Hi friends, good afternoon అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూసారా, నాకైతే గవర్నమెంట్ ఇంటర్మీడియట్ బోర్డు నుంచి నాకైతే లెటర్ అయితే వచ్చింది. అంటే లెటర్ అంటే లెటర్ కాదండి, నేను అక్కడ మొన్న మీతో చెప్పాను కదా, ఇంటర్మీడియట్ది సర్టిఫికేట్ కోసం అనేసి నేను వెళ్ళానండి. అక్కడ లెటర్ పెట్టుకొని వచ్చాను అని చెప్పేసి వచ్చాను కదా. నా సర్టిఫికేట్ అయితే నాకు వచ్చిందండి. మీకు మీ ముందు ఓపెన్ చేద్దామని చెప్పేసి నేను ఓపెన్ చేయలేదు, మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి. ఇదిగోండి, దీని మీద నేను ఇచ్చినటువంటి అడ్రస్ అండి, బార్ కోడింగ్ అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అదనమాట. ఇది నా అడ్రస్, నేను ఇచ్చిన అడ్రస్ కరెక్ట్గా నా ఫోన్ నెంబరు, నేను ఇచ్చిన అడ్రస్ మాత్రం కంపల్సరీగా దీని మీద వేసి పంపించారనమాట. మీ ముందు ఓపెన్ చేద్దామని చెప్పేసి నేనైతే ఓపెన్ చేయలేదండి. నా కష్టానికి ప్రతిఫలం తప్పిందనమాట. ఏంటండి ఇది రావట్లేదు, ఎంత జాగ్రత్తగా పెట్టి పంపించారో రావట్లేదేంటి? వచ్చేసింది. ఇదేంటోనండి, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ. అంటే నేను లెటర్ పంపించాను కదండి, నాకు గవర్నమెంట్ నుంచి ఒక లెటర్ అయితే వచ్చేసింది. ఏమొచ్చిందంటే, మీరు డూప్లికేట్ సర్టిఫికేట్ కోసం అయితే అప్లికేషన్ పెట్టుకున్నారు కదా, సో అది మీకు పంపిస్తున్నాము అని చెప్పేసి నాది సీరియల్ నెంబర్ వేశారు, డాటర్ ఆఫ్ వేశారండి, రిజిస్ట్రేషన్ నెంబర్ వేశారు, నేను ఎప్పుడైతే పాస్ అయిందో పాస్ అయిన సంవత్సరం అనేది వేశారు. ఇదిగోండి వేశారనమాట. దీని వెనకాల నా మార్క్స్ మెమో అయితే ఉందండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే దీనికోసం నేను అసలు ఎన్ని ఎన్ని తిట్లు తిన్నానో మా వారి చేత, అండ్ దీనికోసం నేను ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసండి. పోగొట్టుకుంటే ఎవరికన్నా బాధేసిద్ది కదా, సో అందుకోసం అనేసి చాలా బాధపడ్డాను. కానీ నాదైతే నాకు వచ్చేసింది. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలానే ఇది నేను ఎలా అప్లై చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫ్రెండ్స్, నేను ఈ సర్టిఫికేట్ నా చేతికి రావడానికి నేనైతే నాకు 2 మంత్స్ టైం పట్టిందండి. ఎందుకంటే ఫస్ట్ నాకు ఇది ఎలా అప్లై చేయాలి అనేది నాకు తెలియలేదు. నేను ఏం చేశాను అంటే ఫస్ట్ కాలేజీ వాళ్ళ దగ్గరికి అయితే నేను వెళ్ళిపోయాను. కాలేజీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి నేను అడిగానండి, ఇది సార్ నా సర్టిఫికేట్స్ పోయినాయి ఏం చేయాలి అని చెప్పేసి అంటే వాళ్ళు అన్నారు, ఫస్ట్ ఎక్కడైతే పోయినాయో అక్కడ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వమ్మా అన్నారు. సరేనని చెప్పేసి నేను కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళానండి. కాలేజ్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత పిఎస్లో కంప్లైంట్ ఇవ్వమన్నారు కదా, అక్కడికైతే పిఎస్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. అక్కడ అడిగానండి పోలీస్ స్టేషన్లో, ఏమని అడిగాను అంటే, సార్ నాది ఇలా సర్టిఫికేట్స్ అయితే మిస్ అయినాయండి జర్నీ చేస్తుంటే, నేను ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి నేను అడిగితే నాకు ఒకసారి అయితే సలహా ఇచ్చారమ్మా, మన పిఎస్లో అయితే అంటే ఏ పిఎస్లో అయితే తీసుకోరు, నువ్వు మీ సేవలోనే అప్లికేషన్ అనేది పెట్టేసుకో అని చెప్పేసి అన్నారు. పిఎస్ నుంచి డైరెక్ట్గా మీ సేవకి అయితే వెళ్ళిపోయానండి. మీ సేవకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అడిగాను నేను, నాది ఇలా సర్టిఫికేట్స్ అయితే పోయినాయండి, నేను ఏం చేయాలి అని చెప్పేసి అంటే వాళ్ళు అన్నారు, ఫస్ట్ కంప్లైంట్ ఆర్డర్ పెట్టాలండి అని చెప్పేసి అన్నారు. సో నాది ఇంటర్మీడియట్ 10th రెండు పోయినాయి కాబట్టి రెండు సపరేట్గా కంప్లైంట్ కాపీస్ అయితే రైజ్ చేసించాను. ఆ తర్వాత వాళ్ళు ఏమన్నారు అంటే, ఇది రావడానికి జస్ట్ ఒక 3-4 డేస్ పడుతుందమ్మా, తర్వాత వచ్చేసి మళ్ళీ పెట్టేసుకోండి అన్నారు. అలా 3-4 డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను మీ సేవకి వెళ్ళానండి. మీ సేవకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఏం చేశాను అంటే ఎఫిడవిటీ చేయించమన్నారండి. ఎఫిడవిటీ చేయించమన్నారు, ప్లస్ నోటరీ అంట అది కూడా చేయించమన్నారు. అవి చేయించాను. అవి చేయించి పిఎస్లో ఇచ్చిన కాపీ, నెక్స్ట్ మనం ఎక్కడైతే నోటరీ చేయించుకున్నామో అక్కడ ఇచ్చినవి మొత్తం నాకు 4 సర్టిఫికేట్స్ అయితే ఇచ్చినాయి. అలానే మనం మీ సేవలో చలానా కట్టినటువంటివి ఆ స్లిప్స్ అవన్నీ తీసుకొని నేనైతే కాలేజ్కి అయితే వెళ్ళాను. ఈ నోటరీకి నాకు 2 డేస్ పట్టింది టైము. తర్వాత అయితే నావి నాకే ఇచ్చేసారండి. తర్వాత అవన్నీ తీసుకొని నేను ఏఎంజీ కాలేజ్కి అయితే వెళ్ళడం జరిగింది. అంటే స్కూళ్ళు కూడా అక్కడే కదండి, స్కూల్కి సపరేట్గా మళ్ళీ ఇంటర్మీడియట్ బోర్డు దగ్గరికి సపరేట్గా వెళ్ళాలి అని చెప్పేసి ఫస్ట్ నేను 10th class దాని దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. 10th class school దగ్గరికి వెళ్ళిపోగానే వాళ్ళకి ఇచ్చేసానండి. వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు అన్నారు, 10th class బోర్డుకి మీరు అమౌంట్ అనేది పే చేయాలి అని అన్నారు. సో నేను అమౌంట్ అంటే మళ్ళీ వచ్చి మీ సేవలోనే అమౌంట్ అనేది పే చేశాను. అది పే చేసిన వెంటనే నాకైతే ఏఎంజీ స్కూల్లోనే శేఖర్ అండి, శేఖర్ గారు నాకు హెల్ప్ చేశారు. Thank you so much అండి. నేను వెళ్ళగానే నాకు వెంటనే ఏంటి ఏంటి ప్రాసెస్ అని చెప్పేసి శేఖర్ అన్న thank you so much. ఈ వీడియో చూస్తావు అని నేను అనుకుంటున్నాను. Thank you so much. And నేను అది అయిపోయిన వెంటనే అది రావడానికి 15 డేస్ పడుతుందమ్మా అని చెప్పేసి అన్నారు. సో ఆ 15 డేస్లో నేను మళ్ళీ టైం వేస్ట్ చేయకుండా ఇంటర్మీడియట్ బోర్డు దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంటర్మీడియట్ బోర్డు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారు అంటే కంపల్సరీగా రికవరింగ్ లెటర్ తీసుకోవాలమ్మా ఇంటర్మీడియట్ బోర్డు దగ్గరికి వెళ్ళేటప్పుడు అన్నారు. కాలేజ్ దగ్గరికి వెళ్ళానండి, అఫిడవిటీ చేయించాను కదా, అఫిడవిటీ కూడా తీసుకొని నేనైతే కాలేజ్కి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ అబ్రహం శామ్యూల్ గారు అనేది నాకు చాలా హెల్ప్ చేశారంటే నాకు తెలీదు ఆ సార్, నేను అక్కడే చదువుకుంది, చిన్నప్పటి నుంచి అక్కడే చదువుకున్నాను, కానీ అంత ఫేస్ టు ఫేస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడింది తెలీదు. బట్ నేను కాంటాక్ట్లో ఉండడం వల్ల ఆ సార్ అయితే నాకు చాలా హెల్ప్ చేశారు. Thank you so much Abraham Samuel sir, thank you so much once again. నాకు సర్టిఫికేట్స్ రావడానికి చాలా హెల్ప్ చేశారు. అండ్ ఏంటంటే అక్కడ వాళ్ళు నాకైతే రికవరింగ్ లెటర్ ఇచ్చారండి. ఇంటర్మీడియట్ బోర్డు దగ్గరికి వెంటనే వెళ్ళిపోమ్మా, కావాలంటే అక్కడ అడ్రస్ అన్నీ నేను చెప్తాను అన్నారు. నేనైతే ఆ సార్ చెప్పిన అడ్రస్ ప్రకారమే గూగుల్ మ్యాప్ వెతుక్కుంటూ అయితే నేను వెళ్ళిపోయానండి. నాకైతే అడ్రస్ తెలీదు, బట్ నేనైతే వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళగానే ఒక మేడం అయితే అడిగారు, ఏం కావాలి ఏంటి అంటే, ఇట్లా నా సర్టిఫికేట్స్ పోయినాయండి అప్లై చేయాలి అనేసరికి ఓకే అని చెప్పేసి నాకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ ఇచ్చి 3000 మళ్ళీ బోర్డుకి అయితే నేను పే చేశాను. ఆ పే చేసిన తర్వాత నా సర్టిఫికేట్ అయితే 15 డేస్ తర్వాత అయితే వచ్చేసింది. చూడండి, నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు హెల్ప్ చేసినట్టు ఫస్ట్ ఫస్ట్ మా వారికి చాలా thanks. ఎందుకంటే నేను సర్టిఫికేట్స్ కోసం ఎండలో మా వారిని పిచ్చ తిప్పుడు తిప్పానండి. పాపం ఎన్ని తిట్టుకున్నారో, తిట్టుకుంటే తిట్టుకుంటారులే అని చెప్పేసి నేనైతే మెదలకుండా ఉన్నాను. సో మా వారికి చాలా thanks అండి, నాకు ఎప్పుడూ సపోర్ట్గా నిలబడతారు. అండ్ నాకు సర్టిఫికేట్స్ తెచ్చుకోవడం కోసం హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you friends.